Suryapet జిల్లా హుజూర్ నగర్లో నకిలీ బంగారం కలకలం రేపుతుంది. ఇరవై నాలుగు క్యారెట్స్ మేలిమ బంగారం అని నమ్మించి తక్కువ ధరకు నకిలీ బంగారాన్ని అంటగడుతున్న ఐదుగురు సభ్యులను ముఠాను అరెస్టు చేశారు పోలీసులు. పట్టుబడ్డ నిందితులను వద్ద నుంచి ఏడు లక్షల నగదు, రెండు బైకులు, ఒక ఆటో, తొమ్మిది మొబైళ్లు, మూడు నకిలీ బంగారు బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
వా కుర్చీ కొద్ది గుంజుకో, ఈ కొద్ది వెనక్కి గుంజుకో. అయిపోయా. ఇంకొకటి గుంజుకో నీ పక్కది అవతలది.
ఈరోజు ఒక వినూత్నమైన నేరాలు చేసే ఒక గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, ఒక మనకు ఈ నెల మూడో తారీఖు గోపిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఏదో బంగారం తక్కువ ధరకు ఇప్పిస్తామని చెప్పి ఆయనని ఇక్కడ సాగర్ సిమెంట్స్ బ్యాక్ సైడ్ అక్కడికి అపాయింట్మెంట్ అక్కడ మాట్లాడుకుందాం రమ్మని చెప్పేసి, అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, సో మేము కూడా కొంటున్నాం, మీకు కూడా కావాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళకు చైల్డ్ కరెన్సీ అలాంటి బెండిలు తయారు చేసుకుని వచ్చి మేము వెళ్తున్నాము, మీకు కూడా కావాలంటే చెప్పండి అంటే ఫిర్యాదుదారుడు గోపిరెడ్డి వెంకటరెడ్డి ఏడు లక్షల రూపాయలు రెడీ చేసుకొని.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో నకిలీ బంగారం కలకలం రేపుతుంది. ఇరవై నాలుగు క్యారెట్స్ మేలిమి బంగారం అని నమ్మించి తక్కువ ధరకు నకిలీ బంగారం అంటగడుతున్న ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. పట్టుబడ్డ నిందితుల వద్ద నుంచి ఏడు లక్షల నగదు, రెండు బైకులు, ఒక ఆటో, తొమ్మిది మొబైళ్లు, మూడు నకిలీ బంగారం బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. వారిని రిమాండ్కు తరలించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ లో నకిలీ బంగారం కలకలం రేపుతా ఉంది. అయితే ఆ వెండికి ఆ బంగారు పూత పూసి అక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మేలిమి బంగారం అంటూ అమాయకులకు అంటగడుతున్నటువంటి ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలానికి చెందినటువంటి ఐదుగురు నిందితులు గతంలో టైల్స్ వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవారు. ఇటీవల వారికి టైల్స్ వ్యాపారంలో భారీ ఎత్తున నష్టాలు రావడంతో వారికి ఆర్థిక బరువులు పెరిగి అప్పులు అయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి సదరు నిందితులు ఈ బంగారం, నకిలీ బంగారం ఆ విక్రయించేటువంటి బిజినెస్ కు తెరలేపారు. ఆ నేపథ్యంలోనే అక్కడ వెండికి బంగారు పూత పోయడం, అది మేలిమి బంగారం అంటూ ఆ తక్కువ ధరకి ఇస్తామంటూ కూడా అమాయకులను బుట్టలు వేసుకుంటున్నటువంటి ఘటన ఇది హుజూర్నగర్ నియోజకవర్గంలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే మార్కెట్ లో ఇప్పటికే డెబ్బై ఐదు వేలకు పైగా తులం బంగారం ఆ, రేటు పెరిగినటువంటి నేపథ్యంలో కేవలం నలభై వేల రూపాయలకు మాత్రమే బంగారం ఇస్తామంటూ అది ఇతర దేశాల నుంచి ఆ స్మగ్లింగ్ లో వచ్చిందంటూ కూడా వారికి నమ్మబలికి కూడా ఆ ఈ నకిలీ బంగారం అంటగడుతున్నటువంటి గ్యాంగ్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఒక్కొక్క గోపిరెడ్డి వెంకరెడ్డి అనేటువంటి ఆ బాధితుడు ఒక ఏడు లక్షల రూపాయలు వాళ్లకు ఇచ్చారు. వారి దగ్గర బంగారం కొనుగోలు చేశారు. దీంతో ఆ బంగారం ఆ gold gold shop jewellery shop వెళ్ళగా అక్కడ మొత్తం కూడా నకిలీ బంగారం అని చెప్పడంతో ఆయన పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఆ పోలీసులు కేసు నమోదు చేసుకుంటే పోలీసులు ఆ నిందితులపై నిఘా పెట్టారు. రెడ్ హ్యాండెడ్ గా కూడా పట్టుకోవడం జరిగింది. వారంతా కూడా యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందినటువంటి గతంలో వ్యాపారాలు నష్టపోయిన వారిగా గుర్తించారు. ఇటు పోలీసులు కూడా ఒకటే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అత్యాశకు పోయి ఇటు తక్కువ ధరకు వస్తుందని నకిలీ ఇటువంటి బంగారం కొనొద్దు అని కూడా ఇప్పటికే పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే ఈ గ్యాంగ్ చేతిలో ఇంకా ఎవరెవరు మోసపోయారనే కోణంలో ఆ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ బంగారం అంటే ఇటు ఇటువంటి బంగారాన్ని ఎవరు అంటే నకిలీ బంగారాన్ని ఎక్కడ తయారు చేస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఐదుగురు సభ్యులు గల ముఠాను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. నిందితుల నుంచి ఏడు లక్షల రూపాయల నగదుతో పాటు ఏదైతే నకిలీ బంగారంతో పాటు ఇటు ఆటో అదేవిధంగా కార్లు కూడా స్వాధీనం చేస్తున్నారు. Soujanya.
Right, thank you Kiran.
Back side.
ఆ బ్లూ షర్ట్ ఆయన కూడా ప్రెస్ అయినా సార్.